జానారెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఫస్ట్ ప్లేస్ లో ఉంటారు. టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కోటిరెడ్డి అయితే టీఆర్ఎస్ సెకండ్ ప్లేస్ లో ఉంటుంది అనేది ఇప్పటి వరకు వచ్చిన సారాంశం. bjp ఊసేలేదు, bjp ఎక్కడ పెద్దగా అవకాశం లేనట్టుగా కనిపిస్తుంది ఈ రోజు వరకు. కొంత ఏదైనా మార్పులు చేర్పులు వచ్చి ఒక పెద్ద వేవ్ వచ్చి ఏదన్నా చేస్తే డిపాజిట్ కు కొంచెం అటు ఇటుగా ఓట్లు వచ్చే అవకాశం ఉంది. అక్కడ కూడా రెడ్డికి ఇయ్యాలా యాదవ్కి ఇయ్యాలన్న దాని మీద bjp ప్రయత్నాలు చేస్తుంది. సర్వేలు కూడా వాళ్ళు చేయించే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తున్నారు. అలాగే కాంగ్రెస్ నుంచి ఎవరు నిలబడతారు, టీఆర్ఎస్ నుంచి ఎవరు నిలబడతారని చూసుకుని ఆ రెండు కులాల ఈక్వేషన్స్ ని ఆధారంగా bjp తన అభ్యర్థిని నిలబెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ ప్రస్తుతం అయితే కంకణాల నివేదిత రెడ్డి గతంలో రెండు వేల పద్దెనిమిదిలో bjp తరఫున అక్కడ పోటీ చేశారు. ఆమెకు రెండు వేల రెండు వందల ఇరవై ఓట్లు ఏదో సంథింగ్ వచ్చాయి, రెండు వేల రెండు వందల ఓట్లు వచ్చాయి, డిపాజిట్ రాని పరిస్థితి. ఇప్పుడు కూడా ఆమె నాకే టికెట్ కావాలని అడుగుతుంది. ఇప్పటికే ప్రచారం ప్రారంభించిన ఆమె సీరియస్ గా గ్రామాలకు తిరిగేస్తున్నారు, చక్కగా ప్రచారం చేస్తుంది, ఊరేగింపులు నడుస్తున్నాయి, బాణా బాణాసంచాలు కాలుస్తున్నారు, అన్ని చేస్తున్నారు. ఆమె అభ్యర్థి అన్నట్టుగా ప్రొజెక్షన్ వస్తుంది. అట్లానే కడారి అంజయ్య యాదవ్ అని మాజీ tdp నేత, గతంలో tdp తరఫున ఆయన పోటీ చేసినప్పుడు దాదాపు ఇరవై ఎనిమిది వేల ఓట్లు వచ్చాయి. చాలా మంచి నెంబర్ ఆఫ్ ఓట్లను ఆయన తెచ్చుకున్నారు. యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించిన ముఖ్యమైన నాయకుడు, ఆర్థికంగా బలవంతుడని కూడా చెప్తారు. కాబట్టి ఆయన క్లెయిమ్ చేసుకుంటున్నారు. ప్రస్తుతం ఆయన bjp లో ఉన్నారు. యాదవ్ కమ్యూనిటీకి సంబంధించి బలహీన వర్గాలకు అవకాశం ఇస్తే అటువైపు రెడ్డి సామాజిక వర్గం పోటీ చేస్తుంది కాబట్టి మనకి కొంత ముప్పై ఐదు ముప్పై ఆరు వేల ఓట్ల యాదవ్స్ ఉన్నాయి. అలాగే కొంత బీసీ కమ్యూనిటీ నుంచి కొంత తెచ్చుకోగలిగితే ఈజీగా bjp గెలవగలుగుతుందనే ఒక అంచనాని వాళ్ళు చెప్తున్నారు. అంటే రెడ్డి వర్సెస్ యాదవ్ మధ్య అక్కడ టికెట్ లొల్లి నడుస్తుంది. bjp ఎవరికి ఇస్తుంది ఏందో చూడాలి. మొత్తానికి మనకు అందున్న సమాచారం ప్రకారం ప్రస్తుతం నాగార్జున సాగర్ లో కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డి ఎవరికి అందనంత ఎత్తులో ఉన్నారు. ఆయన పోటీ చేస్తే ఖచ్చితంగా గెలవడం ఖాయమనే ఒక అభిప్రాయం చాలా స్పష్టంగా వినిపిస్తుంది. సర్వేలు కూడా అవే చెప్తున్నాయి. జానారెడ్డి ఇప్పటికే నియోజకవర్గంలో కింద ఏమంటారు అది ఆ వెళ్ళిపోతున్నారు. ఆయన చాప కింద నీరులో వెళ్ళిపోతున్నారు. ఆయనకి ఏం కొత్తగా కాదు, ప్రతి ఊర్లో పరిచయాలు ఉన్నాయి, ప్రతి ఊర్లో చాలా మందిని పేరు పెట్టి పిలిచేంత చొరవ ఉంది, అందరినీ గుర్తుపట్టగలిగే ఇది ఉంది, ఆ మంచి సంబంధాలు ఉన్న నాయకుడు. కాబట్టి ఆయనకేం కొత్తగా ఇవన్నీ అవసరం లేదు. కాకపోతే కొన్నాళ్ళు మొన్న ఓడిపోయిన తర్వాత నియోజకవర్గానికి పెద్దగా టచ్ లో వెళ్ళలేదు, పెద్దగా అప్పుడప్పుడు వెళ్ళొచ్చేవాళ్ళు. ఇప్పుడు వెళ్తున్నారు. బూత్ స్థాయి నాయకులతో సమావేశాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ప్రతి గ్రామాల్లో ఏమైనా శుభకార్యాలైనా చావులైనా వెళ్ళి పలకరిస్తున్నారు. కొంత ఒక మూమెంట్ తీసుకొచ్చే ప్రయత్నం జానారెడ్డి అయితే చాలా స్పష్టంగా అక్కడ చేస్తున్నారు. కాబట్టి జానారెడ్డి చాలా సీనియర్ నాయకుడు. కాంగ్రెస్ లో ఆయనను గెలిపించుకుంటే రేపు సీఎం పదవికి రేసులో ఉంటారు. సీఎంలా అయితే నియోజకవర్గం బాగుపడుతుంది, తమ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి సీఎం అయ్యాడనే ఒక ఘనకీర్తి నాగార్జున సాగర్ ప్రాంతానికి వస్తుంది. కాబట్టి అంత తొందరగా జానారెడ్డిని పక్కన పెట్టే అవకాశం ఉండదు. నియోజకవర్గం ఆయన కోసం వెయిట్ చేస్తున్నట్టుగానే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మొన్న ఓడించాము అనే ఒక బాధ కూడా ఉంది.
అది కూడా కొంత ఉంది. జానారెడ్డి లాంటి సీనియర్ నాయకుడు గెలిపించుకుంటే బాగుండేది అనే ఒక ఒపీనియన్ కూడా డెవలప్ అవుతుంది. అట్లానే ఆ నోముల నరసింహయ్య సరే చనిపోయినారు, మనం ఇప్పుడు దాని గురించి మాట్లాడుకోవడం కూడా సరైన పద్ధతి కాదు. కొంత వ్యతిరేకత ఉంది, పనులు సరిగా చేయకపోవడం, కొంత ఆయన ఫ్యామిలీలో కొంతమంది మెంబర్స్ ఉన్నారు. సరే, నోముల నరసింహయ్యకి తెలిసి జరిగిందా తెలియక జరిగిందా తెలియదు, కానీ వసూళ్లు చేశారని, మేనల్లుడని, కొడుకని రకరకాల ఇష్యూస్ కూడా ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా జానారెడ్డికి యాడ్ అవడం ఖాయం. ఒకవేళ bjp లో రెడ్డి వర్సెస్ యాదవ్లో ఏమన్నా నడిస్తే ఆ, కొంత అటు ఇటు ఓట్లు చీలే అవకాశం కూడా లేకపోలేదు. అన్ని రకాలుగా ఏ రకంగా చూసినా నాగార్జున సాగర్లో జానారెడ్డి ప్లస్సే కనిపిస్తుంది, ఎక్కడ పెద్దగా మైనస్లు కనపడట్లేవు. కాబట్టి జానారెడ్డి ఈ రోజుకైతే అక్కడ చాలా స్పష్టమైన లీడ్లో ఉన్నారు. అది కంటిన్యూ అవుతుందా లేకపోతే రాజకీయ పార్టీలు అంటే టీఆర్ఎస్ bjp రేపు నాగార్జున సాగర్ మీద బలంగా ఏదైనా ముద్ర వేయగలిగితే, బలంగా చేయగలిగితే అదేమన్నా ఇబ్బందికరంగా తయారయ్యే అవకాశం ఉందా అనేది చూడాల్సి ఉంది. ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం టీఆర్ఎస్ చేసిన సర్వేలో కూడా జానారెడ్డికి చాలా చాలా మంచి మెజారిటీ ఉంది, చాలా గ్యాప్.